Hi friends, welcome to our channel. ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ 3 రోజుల పాటు మన ఏపీ అండ్ తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది. ఇక వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ అయితే మీకైతే వస్తూ ఉంటాయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీ అండ్ తెలంగాణలో మోందా తుఫాన్ తప్పింది అనుకున్న లోపే మరో తుఫాన్ అయితే రాబోతుందండి. ఈ యొక్క తుఫాన్ ప్రభావంతో మన ఏపీ అండ్ తెలంగాణలో, ముఖ్యంగా మన ఏపీలో బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక మిగతా అన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలియజేసింది. ఇక అదేవిధంగా హైదరాబాద్ ఈ యొక్క తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్, మేడ్చల్, కరీంనగర్ ఈ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలియజేసింది. ఇక మిగతా అన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే నమోదవనున్నాయి. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ weather report తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.